ద్వాదశ రాసుల వారందరూ ఈ జ్యేష్ఠ మాసంలో ప్రత్యేకించి రవిగ్రహ పూజలు, కుజగ్రహ పూజలు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఉద్యోగరీత్యా ఏవైతే సమస్యలు ఎదురవుతున్నాయో వాటిని అధిగమించగలుగుతారు. మంచి ఉద్యోగం కోసం భూ వివాదాలు, ఇతరితర అయిన వాళ్లతో సమస్యలు ఎదుర్కొంటున్న వారు ఈ మాసంలో రవికుజుల యొక్క అనుగ్రహం కోసం ప్రయత్నం చేసి శాంతి క్రతువులు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. దినచర్యలో భాగంగా ఎరుపు ఒత్తులతో, అష్టమూలికా తైలంతో నిత్య దీపారాధన జరిపించండి. ఇవి ప్రత్యేకించి మట్టి ప్రమిదలతో ఈ దీపారాధన చేయగలిగితే మరింత విశిష్టత కలుగుతుంది. దానికి వారానికి ఒక్కసారైనా లేదా ఈ మాసం మొత్తంలో ఏదో ఒక రోజున ఆరు గోధుమ చపాతీలను కుక్కకి తినిపించండి. ఉద్యోగరీత్యా భూ సంబంధిత విషయ వ్యవహారాలలో అయిన వాళ్లతోటి సఖ్యత లేక మనస్పర్ధలు ఏర్పడుతున్న వారికి చర్మ సంబంధమైన అనారోగ్యాలు తరచుగా ఏర్పడుతున్నప్పుడు తల్లిదండ్రుల నుంచి రావాల్సిన ఆస్తిపాస్తులు, గౌరవము, మర్యాదలో ఇబ్బందికరమైన వాతావరణం ఏర్పడుతున్నప్పుడు, ఉదాహరణకి తండ్రి గారికి ముగ్గురు పిల్లలున్నారు. ఆయన ఆస్తి ఒక వంద రూపాయలు అనుకుంటే తలా ముప్పై మూడు రూపాయలు చిల్లర రావాల్సింది. ఒక పిల్లవాడికి యాభై రూపాయలు, ఇంకో పిల్లవాడికి నలభై రూపాయలు, ఇంకొక పిల్లవాడికి పది రూపాయలు. ఈ రకమైనటువంటి అన్యాయం జరుగుతున్నప్పుడు మనం అయిన వాళ్లతో పోరాడలేనటువంటి నిస్సహాయ స్థితి ఏర్పడుతుంది. కాబట్టి మన వ్యక్తిగత జాతకంలో ఈ రవికుజుల యొక్క స్థానం బాలేనప్పుడు ప్రత్యేకంగా ఈ రకమైనటువంటి సమస్యలు ఏర్పడతాయి. కావున నవగ్రహాల ప్రదక్షిణ చేసుకొని ఆరు ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో రవిగ్రహం దగ్గర లేదా కుజగ్రహం దగ్గర ఆరు సార్లుగా దీపారాధన చెయ్యండి. తద్వారా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తరచుగా ఇవన్నీ చేస్తూనే ఉన్నామండి, మాకే ప్రయోజనం కనిపించట్లేదు, ఎన్నోసార్లు చేశాము, అయినా మాకున్న ఈ సమస్యల నుంచి బయట పడలేకపోతున్నాము, మంచి ఉద్యోగం అనుకుంటున్నాము, చేదాకా వచ్చి చేయి జారిపోతుంది, పిల్లవాడికి షార్ట్ టెంపర్ ఎక్కువ, ఏదైనా మంచి మాట చెప్పినా కూడా విరుచుకు పడుతుంటారు. ఎన్ని సంబంధాలు తెచ్చినా పిల్లలు ఏదో ఒక వంక చెప్పి వద్దనని అంటున్నారు. ఇలా ఏదో ఒక రకమైన సమస్య తీవ్రంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నది. తరచుగా ఈ పరిహారాలు చేస్తున్నప్పటికీ ఏ ప్రయోజనం లేదనుకున్నప్పుడు మూడు రోజులు అంగారక జపం జరిపించి ఆ తదుపరి అంగారక పాశుపత హోమాన్ని జరిపించండి. ఇది ప్రత్యేకించి ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో వాళ్ళు కూర్చొని ఈ హోమాది క్రతువులు చేసుకోగలిగితే విశేషమైన ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ హోమం చేయించుకోవాలనుకున్నప్పుడు ముందుగా వ్యక్తిగత జాతకాలను మనం పరిశీలించాలి. అవసరం అనుకున్నప్పుడు మాత్రమే ఈ రకమైన ప్రయోగాన్ని, ఈ పాశుపత అస్త్రాన్ని మనం ఉపయోగించాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. ఏవో సమస్యలు ఉన్నాయని, ఏదో మనకు అందుబాటులో ఉంది కదా అని మనం వెళ్ళి చేసుకుందామని మాత్రం ప్రయత్నం చేయొద్దు. మనం ఏమాత్రం చేయలేము, మనకి ఇక ఇది కాకపోవచ్చు, దైవానుగ్రహం ఖచ్చితంగా ఉంటేనే, అది పరిపూర్ణంగా మనకి లభిస్తేనే ఈ కార్యంలో మనకి జయం అనేది ఉంటుంది అని మనం పరిపూర్ణంగా నమ్మినప్పుడు మాత్రమే ఈ యొక్క పాశుపత అస్త్రాలని మనం ప్రయోగించాలి. ఈ హోమాది క్రతువులు అనేవి చేసుకోవాలి. ఈ విషయాన్ని గ్రహించి మెలగండి. కుంభరాశి వారికి మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఉద్యోగం లేక అవస్థ పడుతున్న వారికి కాలం అనుకూలంగా మారుతుంది. చేస్తున్న ప్రయత్నాలలో లోపాలు లేనట్లయితే మంచి ఉద్యోగాన్ని అందుకోగలుగుతారు. ఇది మీ మానసిక సంతోషానికి, ధైర్యానికి కారణమవుతుంది. కుటుంబపరమైనటువంటి బరువు బాధ్యతలు అధికంగా పెరగటము, బాధ్యతగా నిలబడి కుటుంబాన్ని సంరక్షించవలసినటువంటి తండ్రి కావచ్చు, ఇంటి పెద్దలు కావచ్చు, వాళ్లే బాధ్యతారహితంగా ఉండి కుటుంబ బరువు బాధ్యతల్ని నిర్లక్ష్యం చేయడం అనేది ఏమాత్రం మంచి పద్ధతి కాదు. ఈ విషయం వాళ్ళకు మాత్రం తెలియజేసే వాళ్ళు ఎవరు లేకపోవడం, ఈ రకమైనటువంటి బరువు బాధ్యతలన్నీ మన మీద పడటం, ఇవి మనం మొయ్యవలసినటువంటి పరిస్థితులు ఏర్పడటం అనేది చాలా బాధాకరమైనటువంటి అంశంగా మారుతుంది. ఈ సమయంలో దేవుడైనా అనుగ్రహిస్తే బాగుంటుంది కదా, ఒక్క అవకాశాన్ని ఇస్తే బాగుంటుంది, నేనేంటో నిరూపించుకోగలుగుతాను, నా కుటుంబాన్ని ఒడ్డున వేసుకోగలుగుతాను అన్న రకమైనటువంటి ఆలోచనలు, భాగోద్వేగాలను కలిగి ఉంటారు. నూతన విద్యా అవకాశాల కోసం చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా బాగుంటాయి. చేస్తున్న వాటిల్లో పొరపాట్లు ఏమీ లేకుండా ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. నూతన స్నేహాలు లాభిస్తాయి. పరిచయాల ద్వారా ప్రయోజనకరమైనటువంటి అంశాలను గ్రహించగలుగుతారు. ఈ వారం స్త్రీలకు మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. వృత్తి వ్యాపార రీత్యా అనుకూలమైన మార్పులు ఏర్పడతాయి. లెక్కాపత్రాల విషయంలో ఖచ్చితమైనటువంటి జాగ్రత్తలు తీసుకోండి. అశ్రద్ధ పనికిరాదు. నూతన పెట్టుబడులకు సంబంధించి నిపుణులను సంప్రదిస్తారు. వాళ్ళ ద్వారా పెట్టుబడులను పెడతారు. అయిన వాళ్లతో, దూర ప్రాంత బంధువులతో సత్సంబంధాలు కలిగినటువంటి వ్యక్తులకి సాధ్యమైనంత వరకు దూరంగా ఉందాము. మన మీద అందరికీ ఏడుపులు ఉన్నాయి, విపరీతమైనటువంటి నరదిష్టి ఉంది. మనం ఏం బాగున్నామని ఏడుస్తున్నారో ఆ విషయం మాత్రం అంతు చిక్కడం లేదు. ఏదో ఉన్నదాంతో పెట్టుకొని తింటున్నాము, కాయ కష్టం పడుతున్నాము. అయినా ఈ రకమైనటువంటి ఏడుపులు, ఈర్ష, అసూయతోటి మనం చాలా అవస్థ పడుతున్నాము. కాబట్టి మన అయిన వాళ్ళకి ఎవరైతే సన్నిహితులుగా ఉంటారో వాళ్ళకు కూడా ఒక రెండు అడుగులు మనం దూరంగా ఉందాము అని మీరు నిర్ణయించుకోవడము, మీ వాళ్ళకి తెలియజేయడము, వాళ్ళను కూడా ఇదే పాటించమని చెప్పడము, ఈ రకమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. దూర ప్రాంత ప్రయాణాలు అనివార్యంగా మారతాయి. కుటుంబ సభ్యుల్లో కొంతమంది ఆరోగ్యం బాలేక వాళ్ళను పలకరించడం కోసం ప్రయాణాలకు బయలుదేరడం అనేది సంభవించవచ్చు. ఉద్యోగం కోసం చేసే ప్రయత్నాలు అన్ని విధాలుగా బాగుంటాయి. మెడికల్ రిప్రజెంటేటివ్స్ కి, డయాగ్నోస్టిక్ సెంటర్స్ నడిపే వారికి, క్లినిక్లను నడిపే వారికి, మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్లో ఉన్న వారికి, మెడిసిన్స్ కి సంబంధించిన డిస్ట్రిబ్యూషన్లో మీరు కూడా ఒక పాత్ర వహించాలన్న విధంగా ఆలోచనలు తరచుగా ఏర్పడతాయి. ఈ వారం కుంభరాశి వారికి కలిసొచ్చే రంగు గోధుమ రంగు, కలిసొచ్చే దిక్కు తూర్పు, కలిసొచ్చే సంఖ్య ఆరు. ప్రతిరోజు ఎరుపు ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి. ఇంట్లో వ్యాపార ప్రదేశాలలో కప్పు సాంబ్రాణి, దైవికం పొడితో ధూపం వేయండి. నరదిష్టి తొలగిపోతుంది. అదేవిధంగా తరచుగా మనకు మంచి అవకాశాలు రావడం, మంచి శుభవార్త వినటం, ఆఖరి నిమిషంలో ఏవో కొసమెరుపులు రావడం, అవుతుందనుకున్న పని కానటువంటి ఇబ్బందులు ఎదురవుతున్నప్పుడు ఈ దైవికం పొడితో ప్రతిరోజు సాయంత్రం వేళ ఇరవై ఒక్క రోజుల పాటు ధూపం వేయండి. అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. మంచి శుభవార్తలను వినగలుగుతారు. ఆర్థిక సమస్యలు అధికంగా ఉన్నట్లయితే స్వర్ణాకర్షణ భైరవ యంత్రాన్ని ఇంట్లో లేదా వ్యాపార స్థలాలలో ఉంచి ప్రతిరోజు భైరవుడి యొక్క అష్టోత్తరం కానీ లేదా మహాలక్ష్మీదేవి అష్టోత్తరం కానీ క్రమం తప్పకుండా నలభై ఒక్క రోజుల పాటు పఠించండి. తద్వారా అమ్మవారి ఆశీస్సులు, స్వామివారి ఆశీస్సులతో వ్యాపార అభివృద్ధిలో ఉంటుంది, ధనాకర్షణ ఏర్పడుతుంది, జనాకర్షణ ఏర్పడుతుంది. ఈ యొక్క ఉపాయం ఉద్యోగాల్లో ఉన్న వారికి కూడా ఉపయోగపడుతుంది. ఇంక్రిమెంట్లు రాక, మంచి ఉన్నత స్థానానికి చేరుకోలేక ఎన్ని సంవత్సరాలైనా కూడా ఒకే స్థాయి ఉద్యోగము, అదే స్థాయిలో జీతం పొందుతున్న వారు ఈ యొక్క పరిహారాన్ని పాటించవచ్చు. మీ మీ వ్యక్తిగత జీవితాలలో మంచి మార్పులు ఏర్పడతాయి, ధనలాభం అందుకోగలుగుతారు. చేతికి కుబేర పాశుపత కంకణాన్ని ధరించండి.
తరచుగా వెళుతున్నటువంటి కార్యక్రమాలలో ఆటంకాలు ఎదురవుతూ ఏదో ఒక విధమైనటువంటి సమస్య కలిగి మళ్ళీ వెనక్కి తిరిగి రావడం అనేది తరచుగా సంభవిస్తున్నప్పుడు ప్రయాణం అయ్యే ముందర అంటే బయలుదేరే ముందర మూడు తమలపాకులలో అర చెంచా ప్రథమ తాంబూలం పొడిని ఉంచి గణపతి స్వామి వారికి నివేదించి ప్రసాదంగా స్వీకరించిన తర్వాత బయలుదేరండి. అన్ని కార్యక్రమాలలోనూ విజయాన్ని అందుకుంటారు.